ప్రియ దేవుని బిడ్డలారా, ఎల్లమిల్లి గ్రామ కాపరులకు యేసుక్రీస్తు పేరట శుభాలు తెలియపరుస్తున్నాం. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరట క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నామండి. ప్రభు యేసుక్రీస్తు వారు మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడై ఉన్నాడు. ఎందుకు ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నాడు అని అంటే, నశించిన వారిని వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చిన్నాడు. మానవుడు నశించిపోతున్నాడు పాపము ద్వారా, శాపము ద్వారా. ఆ పాపాన్ని తీసివేయడానికే నరవతరుడుగా దేవాదేవుడు అంటున్న దేవుడుగా ఉన్నటువంటి ఆయన నరుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. పాపం పోవాలంటే కేవలం యేసుక్రీస్తు వారి రక్తం ద్వారానే పాపం పోతుందండి. దానికి ఉదాహరణ ఏంటంటే, మనం ఎలాగూ రోడ్లకు వెళ్తున్నప్పుడు మన కాలుకి ఏదైనా బురద అంటుకున్నట్లయితే ఆ బురద పోవాలంటే మనం ఏం చేస్తామంటే నీళ్ళతో కడుక్కుంటాం అనమాట అండి. ఒకవేళ మనము టౌన్కి వెళ్ళినప్పుడు గవర్నమెంట్ వారు తారు వేస్తుందంటే ఒకవేళ తారు అంటుకున్నట్లయితే కాలుకి ఆ తారుకు విరుగుడు ఏంటంటే కిరోసిన్ కావాలి. బురదకేమో నీళ్లు కావాలి, తారుకేమో కిరోసిన్ కావాలి. పాపానికి విరుగుడు ఏంటి? పరిశుద్ధునికి రక్తం కావాలి. రక్తం కావాలి ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఏవేవి రక్తం ద్వారా పాపక్షమాపణ రాదన్నమాట అండి. అందుకని యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి ఒక వాక్యం ఏంటంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనను పవిత్రపరచును అనమాట అండి. కాబట్టి దేశమిత్రులారా, యేసుక్రీస్తు వారి రక్తం ద్వారానే మానవునికి పాపక్షమాపణ ఉందన్నమాట అండి. పాపం పోవాలంటే కేవలం యేసుక్రీస్తు రక్తం ద్వారానే పాపం పోతుందన్నమాట అండి. కాబట్టి యేసుక్రీస్తు వారిని నేను విశ్వసించినట్లయితే ఆయన ద్వారా నేను పాపం పోగొట్టుకుని పరిశుద్ధులుగా తీర్చబడి పరలోక రాజ్య వారసు అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు వారిని విశ్వసించండి, యేసుక్రీస్తు వారి యందు నమ్మికించండి, యేసుక్రీస్తు ప్రభు ద్వారా పాపక్షమాపణ పొందండి. ఇంక యేసుక్రీస్తు ప్రభు గురించి మీరు తెలుసుకోవాలని ఆశించినట్లయితే ఇదే చిన్న ఎల్లమిల్లి గ్రామంలోనే దొరగారు దొడ్డులో మరి క్రీస్తు సత్య స్వస్థతశాల ప్రార్థన మందిరం ఉన్నదండి. మరి ఆ యొక్క మందిరానికి వెళ్ళండి. అక్కడ దైవజనులు మెక్కేలయ్య గారు దేవుని పరిచర్య చేస్తున్నారు. మరి ముఖ్యంగా మరి క్రిస్మస్ ఆరాధన అనగా ఈ నెల బుధవారము ఇరవై ఐదవ తారీఖు బుధవారము ఉదయము తొమ్మిది గంటలకు మరి ఆ యొక్క మందిరములో క్రిస్మస్ ఆరాధన జరుగుతుందండి. పండుగ చేస్తున్నారు. ఆ పండుగలో పాలు పొందులు పొందండి, ప్రభు ద్వారా దేవుని పొందండి. వచ్చిన మీ అందరికీ కూడా ప్రేమ విందు ఏర్పాటు చేశారు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు మిఖాయేలు గారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ద్వారా దీవెన ఆశీర్వాదం మీ అందరికీ మెండుగా కలుగును గాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా.